Welcome to Rajaneethi. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ పార్టీ క్యాడరు ఒక నెల 2 నెలల పాటు కొంచెం జాగ్రత్తగా ఉన్నారండి. ఒళ్ళు దగ్గర పెట్టుకున్నారు, కొంచెం బెరుగ్గా ఉన్నారు. ఏంటంటే కని విని ఎరగని మెజారిటీ వచ్చింది, మనం చేసిన అరాచకాలకి మనల్ని ఈసారి హంటింగ్ చేస్తారు, వదిలిపెట్టరు. లోకేష్ గారు కూడా స్పష్టంగా చెప్పారు, రెడ్ బుక్ ఉంది, ఎవరిని వదలను, వెంటాడుతా అన్నారు. కాబట్టి సాధ్యమైనంత వరకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి, లేదంటే అండర్ గ్రౌండ్కి వెళ్ళిపోవాలని వాళ్ళు ఆ 2 నెలలు చాలా జాగ్రత్తగా ఉన్నారు. ఆ తర్వాత ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు పదే పదే తెలుగుదేశం వాళ్ళైనా, జనసేన వాళ్ళైనా, వైసీపీ వాళ్ళైనా మీరు ఎవరిని స్పేర్ చేయొద్దు, మీరు అందరి మీద యాక్షన్ తీసుకోండి, నేను పోలీసులకి అవసరం ఉన్నా లేకపోయినా చెప్పారో, ఎప్పుడైతే నేను కక్ష సాధింపులకు పాల్పడినా అభివృద్ధి అయినా అజెండా అని చెప్పారో, అప్పటి నుంచి గ్రాడ్యువల్గా ఒక్కొక్కళ్ళు తలకాయలు ఎత్తడం మొదలుపెట్టారండి. పోస్టులు పెట్టడం మొదలుపెట్టారు, యథేచ్ఛగా పోస్టులు పెట్టారు సోషల్ మీడియాలో. మళ్ళీ మహిళల మీద పెట్టడం మొదలెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఆగ్రహం వ్యక్తం చేసిన తర్వాత, హడావుడి చేసిన తర్వాత అప్పుడు అరెస్టులు మొదలుపెట్టారు. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఎంత మెతక వైఖరితో ఉందంటానికి చాలా ఉదంతాలు జరుగుతూనే ఉన్నాయి. మొన్న మధ్య తాడిపత్రిలోనో ఎక్కడో అనంతపురం జిల్లాలో ఒక అతను సిఐకి ఫోన్ చేసి బూతులు తిట్టాడు. ఫోన్లో బూతులు తిట్టాడు. ఆ ఫోన్ రికార్డింగ్ వైరల్ అయింది. ఆడికి జేసీ ప్రభాకర్ రెడ్డి నెంబర్ కావాలంటే ఆ నెంబర్ కోసం సిఐకి ఫోన్ చేస్తే నేను నెంబర్ ఇవ్వాలా నీకని అతను అడిగితే, నేను నెంబర్ ఇవ్వటానికి ఉన్నానా నేను ఇక్కడ అంటే వీడు బూతులకు దిగాడు. అంటే ఏంటి, భయం లేకుండా పోయింది. ఆ భయం క్రియేట్ చేయడంలో చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా వెనకబడే ఉంటారు. ఇంకొక దారుణమైన ఉదంతం ఏంటంటే, మొన్న తణుకులో arimilli radha krishna గారు ఎమ్మెల్యే, తణుకు ఎమ్మెల్యే, ఆయన చాలా సౌమ్యుడు, సాత్వికుడు, విద్యావంతుడు. తణుకు నియోజకవర్గాన్ని బాగా అభివృద్ధి చేశారు. యాక్చువల్గా చెప్పాలంటే నేటి రాజకీయాలకు అలాంటి వ్యక్తులు నిజంగానే సరిపోరు, అంత పెద్ద మనిషి. అలాంటి ఎమ్మెల్యే కారులో వెళ్తూ ఉంటే ఒక వైసీపీ ఆటో డ్రైవర్ అతను ఆ కారుకు అడ్డం పెట్టాయండి ఆటోని. వార్త చూడండి. తరచూ అసభ్యకర పోస్టులు పెట్టడంతో పాటు కవ్వింపు చర్యలకు దిగిన ఒక వైసీపీ సోషల్ మీడియా యాక్టివిస్ట్ ఉదంతం. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం కానూరుకు చెందిన auto driver Durgarao YCP social మీడియాలో యాక్టివ్గా పనిచేస్తున్నాడు. ఇతను ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, తణుకు ఎమ్మెల్యే arimilli radha krishna, కూటమి నాయకులు, కార్యకర్తల మీద తరచుగా అసభ్యకర పోస్టులు పెడుతున్నాడు. గత ఏడాది నవంబర్ 8న ఇతని మీద పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు, చర్యలు లేవు. నిన్న ఉండ్రాజవరం నుంచి ఆటోలో ప్రయాణికులను ఎక్కించుకొని తణుకెళ్తూ అదే రూట్లో అదే సమయంలో ఎమ్మెల్యే arimilli radha krishna గారు తణుకు వెళ్తూ ఉంటే ఎమ్మెల్యే కారుకు ముందు ఆటోలో వెళుతూ ఎంతకీ దారి ఇవ్వకపోగా ఆకతాయి చేష్టలు చేశా అంటండి. గన్మెన్లకు వేలు చూపించి కవ్వింపు చర్యలకు పాల్పడటంతో వాళ్ళు ఆటోని నిలుపుదల చేశారు. అది పైగా ఎమ్మెల్యేని వెక్కిరించాయంట ఆపిన తర్వాత. చూడండి ఆడి ధైర్యం. అధికార పార్టీ ఎమ్మెల్యే వీడు ఆటో డ్రైవరు, వీడు ఎమ్మెల్యేకి కారుకి అడ్డం పెట్టడమే కాకుండా దిగి ఏంట్రా ఇదంటే వెక్కిరించాడంట. సో తర్వాత పోలీసుల్ని పిలిచారు, పోలీసులు వచ్చి కేసు నమోదు చేశారు. ఇది విషయం. వీడి చరిత్ర ఏంటంటే వీడికి ఇది ఒక అలవాటు అంట. తెలుగుదేశం పార్టీకి ఎక్కువగా ఓట్లు వేసిన ఏరియాస్ ఉంటాయి కదా, కొన్ని బలమైన ఏరియాస్ ఉంటాయి. తెలుగుదేశం ఏరియాలోకి వెళ్ళి జగన్ పాటలు పెద్దగా పెట్టడం ఆటోలో, లేదంటే పదే పదే తెలుగుదేశం వాళ్ళు ఇళ్ల ముందు హారన్లు మోగించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉన్నా అంట. అంటే ఇది అంతా ఎందుకు జరుగుతుంది, ఇలా ఎందుకు చేస్తున్నారు? మామూలుగా అయితే ఎవరు చేయరు. అధికార పార్టీకి వ్యతిరేకంగా చేయాలంటే మరి గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఏనాడు కూడా ఇలాంటి పనులు తెలుగుదేశం వాళ్ళు చేయలేదు, జనసేన వాళ్ళు కూడా చేయలేదు. కానీ ఇవాళ చేస్తున్నారంటే అవతలుంది అరాచకమైన గుంపు, యువతలుంది చాలా సాఫిస్టికేటెడ్, పాలిష్డ్. నేను మళ్ళీ చెప్తున్నా, జగన్కి వ్యతిరేకంగా ఉండే వాళ్ళందరూ కూడా విద్యావంతులు ఉంటారు, చదువుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, సభ్యతా సంస్కారాలు కలిగిన వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. జగన్ వైపు ఉన్న వాళ్ళందరిలో ఇలాంటి మొరటోళ్ళు మాస్ ఉంటారనమాట, గాలోళ్ళు ఉంటారనమాట. వీళ్ళని క్లాస్గా డీల్ చేయాలనుకుంటే కుదరదు. మాస్ను మాస్గానే డీల్ చేయాలి, కఠినంగా చర్యలు తీసుకోవాలి. అలాంటి చర్యలు తీసుకోకుండా నేను ప్రతీకారాలకు పాల్పడను, లేకపోతే నేను కఠినంగా వ్యవహరించను అంటే ఇప్పుడు కేవలం అడ్డం పెట్టారు. ఇంకో 5-6 నెలలు పోతే 5-6 నెలలు కూడా ఇదే రకంగా మెతక వైఖరితో ఉంటే ఈసారి అడ్డం పెట్టి కొడతారు కూడా బయటికి లాగి. దానికి సిద్ధంగా ఉండాలి.
Like, share and subscribe to Rajaneethi Channel.